బీసీల కోసం చెలో ఢిల్లీ మహాధరణ కార్యక్రమంలో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బిర్లాయిలేచ బీసీ రిజర్వేషన్ల బిల్లును పార్లమెంటులో ఆమోదించాలని నిరసిస్తూ ఢిల్లీలోని మంతర్ వద్ద బీసీ సంక్షేమ సంఘాలకు మద్దతుగా చలో ఢిల్లీ మహాధర్నా కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు పొన్నం ప్రభాకర్ కొండా సురేఖతో కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే ఈ ధర్నాలో పాల్గొన్నారు వీరితో పాటు తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున గారిని సంక్షిప్తంగా మాట్లాడవలసింది కోరుతున్నాను జై బీసీ జై బీసీ ఇంత పెద్ద ఎత్తున బీసీ గజ్జలకు వచ్చినటువంటి రాష్ట్ర నలుమూలల బీసీలకు పెద్దలు బీసీల పక్షపాతి బీసీలకు నేను అండ ఉన్న భారతదేశంలోనే తెలంగాణ రోడ్ మోడల్ గా ఇంత ధైర్య సాహసాలు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీల పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా భారతదేశంలో తెలంగాణ ఒక బీసీలకు వరంగా బీసీలకు ఒక దేవుళ్లెక్క ఉన్నటువంటి రేవంత్ అన్నను ఇలా నిజంగా కూడా భారతదేశంలో బీసీలంతా కూడా గర్వించదగ్గ విషయంగా ఇలా నలభై రెండు శాతం కులగణన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్థికంగా రామాజిక రాజకీయంగా సామాజికంగా చట్టంలో చట్టం అసెంబ్లీలో చట్టం చేసి ఇలా ఢిల్లీ పంపి ఢిల్లీలో కూడా పార్లమెంట్లో బిల్లు చట్టం చేయాల్సిందిగా నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిందిగా ఇంత పెద్ద ధర్నా చేస్తే కూడా ఇలా పార్లమెంట్ ఎంపీలు మిగతా రాష్ట్ర ఎంపీలు కూడా ఇంత పెద్ద ఎత్తున బీసీలకు మద్దతు తెలుపు నిజంగా కూడా చాలా గొప్ప విషయం భారతదేశంలో రాహుల్ గాంధీ గారి ఆలోచనను మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి గతంలో ఎన్నో ప్రగాల్పల్ పలికి నేను ఓబీసీని నేను బీసీ ప్రధాని అంటాడు మరి బీసీలకు ఆయన చేసే న్యాయం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు బీసీలకు అండ నిలవకపోతే తప్పకుండా వచ్చే ఎలక్షన్లలో బీసీలంతా కూడా ఏకమై మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకుంటే రోడ్ మోడల్ తయారైంది కాబట్టి ఈ రోడ్ మోడల్ ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచనను చేసిన ఘనత మన ముఖ్యమంత్రి కాబట్టి మనకు బీసీ ఒక పెద్ద ఎండగా బీసీ ఒక అండగా గౌరవ ముఖ్యమంత్రి నిలిచండి కాబట్టి ఇలా ఢిల్లీలో ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేయగలడం తప్పకుండా పార్లమెంట్ ఈ బిల్లు పాస్ చేయాలి నైన్ షెడ్యూల్ లో పెట్టి తమిళనాడు రైతుగా తమిళనాడులో ఉన్న రిజర్వేషన్ లో మన తరఫు అమలు చేయాల్సిందిగా పెద్దలకు మళ్ళొకసారి మా బీసీ పక్షాన రెండు చేతులు చేర్చి నమస్తు పనిచేస్తున్నా జై బీసీ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండ్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధిక థియేటర్ ఈసీఎల్ ఎక్స్ రోడ్ హైదరాబాద్